హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే మృదువైన కొబ్బరి లడ్డూల్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సీజన్లో అందరూ పండగలకి కొబ్బరికాయలు కొడుతూనే ఉంటారు. అందరి ఇళ్లలో కొబ్బరి చిప్పలు మిగులుతూనే ఉంటాయండి. ఇలాగా పచ్చి కొబ్బరితో ఇలాగా మృదువైన జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే కొబ్బరి లడ్డూల్ని 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక కొబ్బరికాయని పగల కొట్టేసుకొని ఇలాగా నీట్గా పైన బ్రౌన్ పార్ట్ని తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పెట్టుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. ఒక కొబ్బరికాయకి నాకు 1.75 కప్పు వరకు వచ్చాయండి, కప్స్ వైజ్ చెప్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ పెద్ద జార్లో కనుక సరిగ్గా గ్రైండ్ అవ్వదంటే కనుక ఇలాగా చిన్న జారు ఉంటుంది కదా, అలా ఆ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇందులోకి 3/4 కప్పు వరకు పంచదారని వేసుకుంటున్నాను. మీరు పంచదార ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు పంచదారను కూడా వేసేసుకొని మనము ఏ కప్పుతో అయితే పంచదారను తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు పాలను తీసుకుంటున్నానండి. ఇలాగా పచ్చి పాలనే తీసుకుంటున్నాను. మనం ఆల్రెడీ దీన్ని ఉడికించుకొని పెట్టుకుంటాం కాబట్టి పాలను కూడా వేసేసి మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో అడుగంటకుండా బాగా కలిపేసేసుకోవాలండి. ఇలాగా వేయించుకునేటప్పుడు మనము నెయ్యి కానీ నూనెను కానీ అస్సలు యూజ్ చేయాల్సిన పని లేదండి. ఆల్రెడీ మనకి కొబ్బరిలో న్యాచురల్గా ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్తోనే మనము ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఒక 4-5 నిమిషాలకి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవటం వల్ల ఇలాగా కొంచెం దగ్గరగా అయితే వస్తుంది. ఇలానే మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో కదుపుకుంటూ నిదానంగా బాగా దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక 10 నిమిషాల తర్వాత నేను మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఇలాగా కొబ్బరి స్వీట్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు మనం చేసుకునే కొబ్బరి లడ్డూలు మంచి కలర్ఫుల్గా కనిపించడానికి నేను కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసేసి వీటన్నిటిని మంచిగా స్వీట్లో బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, పూర్తిగా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా స్వీట్ అనేది సపరేట్ అవ్వాలండి. చూడండి, ఇక్కడ నేను మీకు ఇంకా క్లారిటీగా అర్థం కావడానికి ఇట్లాగా కొంచెము స్వీట్ని తీసుకొని ఇలాగా రౌండ్గా చేసేసుకోవాలి. అలాగా రౌండ్గా కనుక అయితే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లే. మీకు కొంచెం పలచగా కానీ లేకుంటే ఇలా బాల్గా చుట్టుకున్నప్పుడు అవ్వకపోతే కనుక మరొక 2 లేదా 3 నిమిషాల వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి ఈ ప్యాన్ని. ఆ తర్వాత చల్లారిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, గోరువెచ్చగా ఉందో లేదో చూసుకొని ఆ తర్వాత లడ్డూలాగా అయితే చుట్టుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని ఒక 10 నుంచి 15 వరకు వేయించుకొని వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ స్వీటు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే లడ్డూలను అయితే చుట్టేసుకోవచ్చు. నేను అయితే ఇక్కడ మీడియం సైజు లడ్డూలను అయితే చుట్టేసుకుంటున్నాను. ఇలాగా కొంచెము చేతిలోకి స్వీట్ తీసేసుకొని ఇలాగా రోల్ చేసేసుకుంటే వెంటనే ఈజీగా రౌండ్గా లడ్డూలాగైతే వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. ఇలానే మిగిలిపోయిన స్వీట్ని కూడా ఇలానే లడ్డూలాగా రోల్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఒక 10 to 15 minutes అలానే వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత లడ్డూలు అనేవి కొంచెము స్టిఫ్ అయిపోతాయి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఒక 2 లేదా 3 రోజుల వరకు స్టోర్ చేసుకొని అయితే తినొచ్చండి. అంతే, అంతకు మించి ఎక్కువ డేస్ ఉంచేస్తే కనుక పాడైపోతాయి లడ్డూలు అనేవి. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఎంతో మృదువైన జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూలు చాలా ఈజీగా తయారైపోయాయి. మీకు చూస్తుంటూనే అర్థమైపోతుందండి, లడ్డూలు అనేవి మంచి సాఫ్ట్గా మృదువుగా కనిపిస్తూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈసారి మీరు కూడా మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కనుక పక్కాగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరి లడ్డు స్వీటు కొంచెం ఇంచుమించుగా కొంచెం మనం పాలకోవా తింటూ ఉంటాం కదండి, ఆ టేస్ట్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.